అన్న నమస్తే అన్న. నేడు రాష్ట్రంలో ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఒక పర్టికులర్గా వాలంటీర్ల చేత సంక్షేమ పథకం ఏది కూడా ఇవ్వడానికి వీల్లేదని చెప్పి ఒక నోటిఫికేషన్ ఇవ్వడం అయితే చూస్తున్నాం. ఇందులో భాగంగానే వాలంటీర్ల మీద కక్ష కట్టాడు chandrababu naidu అధికారంలో వచ్చిన దగ్గర నుంచి కూడా. ఈరోజు పెన్షన్లు ఇవ్వడానికి కానీ లేకపోతే వాలంటీర్లు ఎంతో సహాయం చేస్తుంటే వాళ్ళ మీద పగబట్టి వచ్చిన ఎన్నో ఇబ్బందులు పెట్టారు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు అని చెప్పి, అవ్వాతాతల నోట్లో మట్టి కొట్టాడు, వాళ్ళకి ఇచ్చే పింఛన్లు కూడా అడ్డుకుంటున్నాడు అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తారు. అందుకే పింఛన్ కూడా ఆలస్యం అవుతుంది ఇంకా అని ఇలాంటి ప్రచారం చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
వాలంటీర్ల మీద కక్ష కట్టాము అనే అంశం చూస్తే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత వాలంటీర్లుగా తన వైసీపీకి పనిచేసినటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులను తీసుకొచ్చి వాళ్ళని వాలంటీర్లుగా చూయించి వాళ్ళ యొక్క కష్టాన్ని దోచుకుంటూ 10th class ఆ పైన ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీలు చదివి సాఫ్ట్వేర్ రంగాల్లో చదివినటువంటి ఎంతోమంది ఉద్యోగాలు లేక జగన్మోహన్ రెడ్డి ఏదో మాకు ఏదో ఉపయోగకరమైన అంశాలు చేస్తున్నాడనే ఉద్దేశంతో ప్రేమతో అతన్ని ప్రేమించినటువంటి వ్యక్తులు చాలామంది వాలంటీర్లుగా జాయిన్ అయ్యి ఎటువంటి ఇతను చేయటంలో అభివృద్ధి కనపడకపోవటం వలన, పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందకపోవటం వలన, ఈ రాష్ట్రంలో కనీసం ఉద్యోగాలు నెలకొల్పే స్థాయికి రాకపోవడం వలన వాలంటీర్లు కానే మిగిలిపోయినటువంటి వాళ్ళకి chandrababu naidu ఒక మంచి భవిష్యత్తు ఇస్తాను, తప్పనిసరిగా వాలంటీర్లుగా ఎవరైతే ఈ రాష్ట్రంలో పనిచేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను బాధ్యత తీసుకుని వాళ్ళని వాలంటీర్లుగా తీయకుండా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఈరోజు ఏదైతే chandrababu naidu గారి మీద అపనిందేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన కుట్రని తిరిగి అదే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ప్రజలకి, ముఖ్యంగా వాలంటీర్లకి స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళలో నైపుణ్యాన్ని వెలికితీసి వాళ్ళకి వేలాది రూపాయలు 30,000 నుంచి అరలక్ష 50,000 రూపాయల దాకా వాళ్ళు సంపాదించుకునే విధానాన్ని తీసుకొస్తా అని చెప్పడం chandrababu naidu గారి యొక్క గొప్పతనానికి నిదర్శనం. ఈరోజు వాలంటీర్లు కూడా చాలా చోట్ల వాళ్ళ యొక్క ఉద్యోగానికి, ఆ వాలంటీర్ యొక్క పదానికి రాజీనామా చేసి chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేస్తే మా భవిష్యత్తులు బాగుంటాయి, ఈ వైసీపీ జగన్మోహన్ రెడ్డి మాటిని 5 సంవత్సరాల పాటు ఎదుగు బొదుగు లేకుండా నాకు ఆలోచన చేసిన వాలంటీర్లు అందరూ కూడా chandrababu naidu గెలుపు కోసం కృషి చేస్తూ ఉన్నారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
అంటే ఈరోజు అవ్వాతాతల పింఛన్లు కూడా అడ్డుకుంటున్నాడు chandrababu naidu అని చెప్పి వాళ్ళ నోట్లో మట్టి కొట్టాడని ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
ఈ రోజున ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ప్రజాస్వామ్యం ఓటు హక్కు వాళ్ళు స్వేచ్ఛగా వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ఎలక్షన్ కమిషను ఎవరు కూడా, ప్రజలు ఎవరు కూడా వాళ్ళు వేరే ఇతర ప్రలోభాలకి ప్రేరేపితులకి కాకూడదనే ఉద్దేశంతో కొంతమంది ఎవరైతే వైసీపీ వాళ్ళు కావాలని వాలంటీర్ని నీకు ఉద్యోగం ఇస్తా, నీకు 10,000 ఇస్తా అని చెప్పేసి కొంతమంది ఆర్థికంగా ఇబ్బంది పరిస్థితిని వాళ్ళని లోపరుచుకునే విధంగా వాళ్ళని నమ్మించి ప్రజల దగ్గరికి వెళ్ళి వైసీపీకి ఓటు వేయాలని చెప్పేసి ఒత్తిడి చేస్తూ ఉన్నారు. దాంట్లో వాలంటీర్లు వాళ్ళకి ఇష్టం లేకపోయినా కానీ ఈ ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉండటానికి వైసీపీ వాళ్ళు తయారు చేస్తున్నారనే ఉద్దేశంతో ఎలక్షన్ కమిషను ప్రత్యేకంగా సర్వేల ద్వారా రిపోర్ట్ తెచ్చుకొని వాలంటీర్లని ఉపయోగించకూడదు, దానికి ప్రత్యామ్నాయ వ్యవస్థ ఈరోజు సచివాలయాలని ప్రతి పంచాయతీ ఒక పంచాయతీ కార్యాలయం 20 మంది ఉంటే సచివాలయాల ఏర్పాటు ద్వారా 100 మంది ఎంప్లాయీస్ ఈ రోజున ప్రతి పంచాయతీలో ఉన్నారు. దానికి ఎలక్షన్ కమిషన్ ప్రత్యేకంగా సూచించింది, ప్రత్యామ్నాయాల్ని తీసుకొని ప్రజలకు ఇబ్బంది కలగకోకుండా మీరు పెన్షన్లు కానీ ఇతర సంక్షేమ పథకాలను ప్రజలకు అందించే విధంగా నిర్ణయం తీసుకుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కావాలని వైసీపీ నాయకులు ఎవరైతే గ్రామ స్థాయి నుండి మంత్రివర్గ స్థాయి వరకు క్యాబినెట్ స్థాయి ఉన్నారో వీళ్ళు కావాలని వాళ్ళు గెలవలేని పరిస్థితుల్లో ఏదో ఒక ఆరోపణ చేయాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ మీద కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో నిర్ణయాలు తీసుకుంటున్న ఎలక్షన్ కమిషన్ మీద కూడా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఎవరైతే అంబటి రాంబాబు కానీ లేకపోతే మిగతా మంత్రులు కానివ్వండి, వైసీపీ నాయకుల మీద వీళ్ళ మీద ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలి తప్పనిసరిగా. ఎవరికైతే అవ్వాతాతలకి పెన్షన్ వస్తుందో ఆ పెన్షన్కి సంబంధించినటువంటి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఎలక్షన్ కమిషన్ ద్వారా ప్రభుత్వం చేస్తుందనే నమ్మకం మాకుంది. అవ్వాతాతలకి ఎటువంటి అన్యాయం జరగదు. అవ్వాతాతలకి రేపు chandrababu naidu గారి ప్రభుత్వం, ఎన్డీఏ, బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూడిన ప్రభుత్వం పెన్షన్ 4000కి పెంచబోతా ఉంది. అవ్వాతాతలకి ఇంకా మరిన్ని సౌకర్యాలు కల్పించే విధంగా వాళ్ళు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఈ రాబోయే 5 సంవత్సరాల్లో గడిపే విధంగా వాళ్ళకి చేయూతనిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చాకే రాష్ట్రంలో కాలేజీలు కానీ ఉద్యోగాలు కానీ మొత్తం అభివృద్ధి అనేది జగన్మోహన్ రెడ్డి వల్లే జరిగిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఈ 5 ఏళ్ల కాలంలో. ఏం చెప్తారు?
ఆ మాట చాలా దారుణమైనటువంటి హాస్యాస్పదంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన కాడి నుంచి జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో ఉండి బటన్ నొక్కుతుంది తప్పితే ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని మీరు ఎక్కడైనా చూసుంటానికి రియాలిటీగా చూడాలి. అతను మాటలు చెప్తూ ఉంటాడు, ఇవన్నీ చెప్తాడు. గతంలో chandrababu naidu గారు చేసినటువంటి అభివృద్ధిని అతను ఒక ఇమాజినేషన్ లాగా చిత్రీకరించి మమ్మల్ని ప్రజల్ని ఒక భ్రమలోకి తీసుకువెళ్ళి అతను గెలిచాడు. ఆ రోజు సచివాలయాన్ని మరి ఏదైతే నీళ్లు గారుతున్నాయి అని చెప్పేసి తాత్కాలికమని ఇబ్బంది పడుతుంది, ఆ సచివాలయం ఉపయోగం లేదు, ఏమి డెవలప్ చేయని ఆరోపణ చేసిన chandrababu naidu మీద ఆరోపణ చేసిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజున అదే సచివాలయాన్ని 700 పైగా కోట్ల రూపాయలు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకున్న పరిస్థితి. అంటే ఏదైతే తాత్కాలికం అని పేరుతో ఉన్నటువంటి శాశ్వతమైనటువంటి భవనాన్ని అమరావతి సచివాలయాన్ని ఏర్పాటు చేయడంలో శ్రీకృష్ణ కమిటీ సూచించిన మేరకు తాత్కాలికం అనే పదాన్ని తప్పనిసరిగా వాడాల్సిన పరిస్థితిలో chandrababu naidu గారు తాత్కాలికం అన్నారు. కానీ దాని నిర్మాణంలో సింగపూర్ కన్సల్టారియం చేసినటువంటి నిర్మాణంలో పూర్తిగా శాశ్వత భవనాలకు ఏ రకమైతే నిర్మాణాలకు చేపట్టినటువంటి అంశాలన్నింటినీ కూడా దాంట్లో చేపట్టి శాశ్వత భవనం సృష్టించారు. అదే దానిలో భాగంగా ఇవాళ ఆ భవనానికి 750 కోట్లు ఒక బ్యాంకు అప్పిచ్చింది అంటే మరి దాని నిర్మాణం యొక్క పటిష్టతని మనం అందరూ గుర్తు చేసుకోవాలి. అలాంటి శాశ్వత భవనాల మీద అప్పు తీసుకొచ్చి బతుకుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మా మీద ఆరోపణ చేయడం అనేది హాస్యాస్పదం. అదేవిధంగా డెవలప్మెంట్ విషయం వచ్చేస్తే ఇక్కడ ఒక బటన్ నొక్కి 900 నుంచి 1000 రూపాయల ఆదాయం ఉన్నటువంటి ఒక వ్యవస్థ 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టడంలో ఏ రకంగా సమృద్ధిగా మనం పరిపాలన చేస్తున్నామని అనుకుంటామండి. ఈ రోజున ఒక కుటుంబం నెలకి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తే అవసరమైతే దాని టర్న్ ఓవర్ చేయాల్సిన వస్తే 1,50,000 ఆదాయం ఉంటేనే అది సాధ్యపడుతుంది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ఏమో 2 లక్షల కోట్లు బడ్జెట్ ప్రవేశపెడుతుంది. కానీ ఇక్కడ చూస్తేనేమో 15,000 కోట్లు 20,000 కోట్ల ఆదాయం ఉంది. మిగతా 1,80,000 కోట్లు ఎక్కడో చోట కేంద్రం నుంచి రావాల్సిందంతా తీసుకొచ్చారు ఆలకాలు ఏలకాలు పట్టుకొని. ఇంకా సరిపోట్లా. ఇవాళ పెన్షన్ ఆగటానికి కూడా కారణం అప్పు దొరక. ఈ రోజున కృష్ణా జిల్లాలో దాదాపు 25 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి కృష్ణా జిల్లా ప్రజల ఆకాంక్ష మచిలీపట్నం పోర్టు. ఆ పోర్టు నిర్మాణానికి ప్రజలందరూ కూడా ఉచితంగా లేకపోతే ముడా పరిధిలో ఉన్నటువంటి భూములు వీటన్నిటినీ కూడా తాకట్టు పెట్టి 300 కోట్ల రూపాయలు అప్పు చేయడానికి ఇవాళ బ్యాంకు ముందు సాగిలపడిన పరిస్థితి. అంటే ఇవాళ ఉద్యోగులకి జీతాలు ఇవ్వాలన్నా, పెన్షనర్కి పెన్షన్ ఇవ్వాలన్నా, పేద ప్రజలకి పెన్షన్ ఇవ్వాలన్నా అప్పు తీసుకురావాల్సిన పరిస్థితి. అప్పు దొరక్క నువ్వు కాలయాపన చేసి ఎలక్షన్ కోడ్ వచ్చేదాకా కూడా నువ్వు నిధులు రెడీ చేయలేక వెళ్ళిపోతే ఇవాళ అధికారులు నీ చేతగాని పరిపాలన వలన అధికారులు 1, 2, 3 రోజులు లేట్ అయ్యే పరిస్థితి వచ్చింది. దాన్ని తీసుకొచ్చి వాలంటీర్ల మీద కక్ష కట్టారని, అవాతాతలకి డబ్బులు ఇవ్వట్లేదని కాకమ్మ కబుర్లు చెప్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. కాబట్టి ఈ లేట్ అవడానికి కారణం అయితే జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. తప్పనిసరిగా ఎలక్షన్ కమిషన్ సూచించిన మేరకు అవ్వాతాతలకి ఇవాళ కాకపోయినా 2 రోజుల్లో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసేసి వాళ్ళకి పెన్షన్ ఇచ్చే ఏర్పాట్లు చేస్తారని నమ్మకం మాకుంది.
ఓకే. అంటే ఈరోజు చివరిగా రాజధాని లేకపోయినా మీకు అమ్మఒడి ఇచ్చాం కదా, రాజధాని లేకపోయినా సంక్షేమ పథకాలు ఏ ఒక్కటి ఆగలేదు కదా, మరి రాజధానితో పనేముంది సామాన్యుడిగా ఇన్ని విధాలుగా మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు?
ఇక ఇంతకన్నా ముఖ్యమంత్రి దిగజారిన స్థాయి మనకు లేదు. పరిపాలన చేయటానికి ఒక రాజధాని అవసరం అనే ఒక ఆలోచన లేని ముఖ్యమంత్రి, తను ముఖ్యమంత్రి లేకపోతే పరిపాలన జరుగుద్దిగా. సిఎస్ పరిపాలనాధికారి మన రాష్ట్రానికి ఉంటున్నారు, మరి నువ్వు ముఖ్యమంత్రి ఎందుకు?
రాజధాని లేనప్పుడు ముఖ్యమంత్రి ఎందుకు 3 రాజధానులు కడతానన్న వాడివి ఒక రాజధాని కూడా కట్టలేక ఉన్న అమరావతిని కూడా నువ్వు రాజధాని ఎందుకని మాట్లాడుతున్నావు అంటే ఇంకా ఇంతకన్నా దారుణమైన పరిస్థితి, అంత జగదారిన పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి కూడా ఇక నేను రాను అనే ఉద్దేశంతోనే తన క్యాబినెట్లో కానీ దాదాపుగా 175 నియోజకవర్గాల్లో 80 నియోజకవర్గాల క్యాండిడేట్లని, ఉద్యోగుల్ని, వాలంటీర్ని మార్చినట్టు మార్చేసినటువంటి ముఖ్యమంత్రి ఇక రాబోయే రోజుల్లో నాకు పదవి లేదు, నాకు అవకాశం లేదు, ఈ ప్రజలు నన్ను తిప్పికొడతాననే ఉద్దేశంతోనే ఇట్లాంటి చౌకబారు అలా కార్యక్రమాలు అన్నీ కూడా ఆలోచనలు తెలియజేస్తూ ఉన్నాడు. తప్పనిసరిగా ఈ 43 రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని ప్రజలు తిరస్కరించి ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమి కొడతారు. బెంగళూరులో ఉన్నటువంటి అతని ప్యాలెస్కి వెళ్ళి అతని యొక్క ఈ తర్వాత రిటైర్మెంట్ జీవితాన్ని గడుపుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.